హైదరాబాద్లోని జల్పల్లి ఉమాసాగర్ చెరువుల పరిరక్షణకు ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలియజేయాలంటూ తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం వివరణను కోరింది. హైదరాబాద్ పాత బస్తీలో ఎంజీబీఎస్ ఫలక్నుమా మెట్రో కారిడార్కు పునాది వేసినప్పటి నుంచి కొన్ని స్వార్థ శక్తులు ఇక్కడకు ప్రవేశించాయి. మెట్రో పిల్లర్ల కోసం తవ్విన వ్యర్థాలను కొంతమంది రియల్టర్లు ఈ చెరువులకు పూడ్చడం ఆరంభించారు. దీన్ని గమనించిన రాష్ట్ర Legal Services Authority Executive Director Chairman Justice Subhash Paul హైకోర్టుకు లేఖ ద్వారా తెలిపారు. ఈ లేఖను ప్రజా ప్రయోజన వాజ్యంగా హైకోర్టు స్వీకరించింది. 6 వారాల్లోగా రెవెన్యూ, నీటిపారుదల, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, హైదరాబాద్ మెట్రో రైలు, జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులు ఈ పిల్పై స్పందించాలని చీఫ్ జస్టిస్ అలోక్ ఆరాధే, జస్టిస్ జె అనిల్ కుమార్ నేతృత్వంలోని ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోని 13 చెరువులను పునరుద్ధరించాలని మార్చిలో హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన విషయం తెలిసిందే.